Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
ఒక్కసారి ఈ సిద్ధాంతాన్ని చూసి అర్థం చేసుకుంటే బైబిల్ చెప్తుంది, మనుషులు మీకు ఏమి చేయవలనని కోరుదురో అలాగునే వారికి చేయుడి. అంటే మీరు మారగలరు. మీ జీవితంలో మార్చుకోగలిగిన విషయాలు ఎన్నో ఉన్నాయి, సరైన విత్తనాలను ఎలా విత్తవలనో నేర్చుకుంటే. నేను జాయిస్ మేయర్ని. మీరు గాయపడిన ప్రతి చోట దేవుడు స్వస్థపరుస్తాడని నమ్ముతాను. ఆల్ రైట్, ఆలోచనలు మరియు మాటల శక్తిని గురించి చెప్తున్నాను. అంటే బైబిల్ మనకు చెప్తుంది, యేసు మరణించి మనకు ఇవ్వాలన్న దాన్ని మన మనసు వాక్యం చేత నూతనీకరించబడనంత వరకు అనుభవించలేమని. రోమా 12. ఇంకా నేను బైబిల్ చదవడం మొదలుపెట్టినప్పుడు అది నా కళ్లను తెరిపించింది. ఎందుకంటే నాకు అసలు ఐడియానే లేదు నా ఆలోచనలు లేదా నా మాటలు నా జీవితంలో దేనిపైన అయినా సరే ప్రభావం చూపుతాయని. అంటే ఏళ్ల తరబడి చర్చికి వెళ్ళా, నాకెన్నడూ అది బోధించలేదు. టీవీలో వస్తున్నందున మా వద్ద ఎంతోమంది వేర్వేరు వర్గాల నుంచి మా సభలకు వస్తూ ఉంటారు. కనుక నేనెప్పుడూ గుర్తుంచుకుంటాను ఏమనంటే, అందరికీ మనలో కొందరికి తెలిసినవి తెలియవని. ఈ రోజున ఇక్కడ కొంతమంది ఉండవచ్చును, అటువంటిది ఎన్నడూ విన్నవారు మీకు అసలు ఐడియానే ఉండి ఉండదు. నెగటివ్ ఆలోచనలు మీ జీవితంలో నెగటివ్ ప్రభావాన్ని చూపగలవని, పాజిటివ్ ఆలోచనలు అనుకూలతను తేగలవని, లేదా మీ ఆలోచనల గురించి మీరేమీ చేయలేరనుకుంటారు. మీ బుర్రలోకి ఏదొస్తే దాన్ని ఆలోచిస్తారు. అయితే మీరు వద్దనుకుంటే దేన్నైనా ఆలోచించలేరని గుర్తించరు. మీకు లాభాన్ని తెచ్చే దేని గురించైనా ఆలోచించాలనుకోవచ్చు. నాకసలు నా మాటలు దేన్నైనా ప్రభావితం చేయగలవన్న ఐడియానే లేదు. ఏది అనాలనిపిస్తే అనేదాన్ని, ఎవరితో అనాలంటే వారితో, ఎప్పుడంటే అప్పుడు. అయితే సామెతలు 18:21 చెప్తుంది, జీవమరణములు నాలుక వశము అని. అంటే అది కేవలం ఆ ఒక్క వచనం. ప్రజలతో మాట్లాడినప్పుడు మనం చెప్పేది మనం నిజంగా వింటున్నాం, అలాగే వారితో మాట్లాడుతుంది. చూడండి, బైబిల్ అక్షరాలా చెప్తుంది. అంటే ఈ మాటల్లో ఉంచబడలేదు, కానీ మనం మన మాటల్నే తింటామని. అంటే జీవమరణములు నాలుక వశము. మన జీవితంలోని ఆ మాటల ప్రభావంతో మనము డీల్ చేయాలని. కనుక నేనెంతో నెగిటివ్గా ఉండేదాన్ని, ఎందుకంటే అలాంటి వాతావరణంలో పెరిగాను. అసలైతే నెగిటివ్గానే ఉండమని నేర్పించారు, నా తండ్రి నేర్పించారు. మంచి ఎలాంటి మేలు చేయదు, ఎవరిని నమ్మవద్దు, అందరూ నిన్ను గాయపరుస్తారు, ఎటువంటి మేలుని ఆశించుకు, ఎందుకంటే జీవితం కేవలం చూడు అంతా ఖాళీ ఖాళీగా ఉంటుంది అదేమి. అందుకే నాకెంతో ప్రతికూల వైఖరి ఉండేది. ఇక్కడ ఎవరైనా అలా ఎదిగారా అంటే చూడండి, మీ పరిసరాలన్నీ నెగిటివ్గానే ఉండి అందుకే మీకు అది సహజంగా అయిపోయింది. దానికి సమయం పడుతుంది. మార్పు అద్భుతం అయితే దానికి టైం పడుతుంది. మీరిలా అనలేరు, మారతాను అనగానే మారిపోవడం. మీరు పరిశుద్ధాత్మతో పని చేయాలి. పరిశుద్ధాత్మకై ఎంతో కృతజ్ఞతలు. యేసు చెప్పాడు, మీకోసం ఆదరణకర్తను పంపుతాను. అలాగే పరిశుద్ధాత్మ ప్రోత్సాహాన్నిస్తాడు. చూడండి బాయ్, మనందరికీ ఆదరణ కావాలి. <clears throat> Excuse me, <clears throat> మనందరికీ ఆదరణ కావాలి, మనందరికీ ప్రోత్సాహం కావాలి, కాదంటారా? యేసు చెప్పాడు, నేను వెళ్ళటం వల్ల మీకు ప్రయోజనకరము, ఎందుకంటే పరిశుద్ధాత్మను మీ వద్దకు పంపుదును. అయితే యేసును పొందడం కంటే ప్రయోజనకరం ఎలా అవుతుంది? ఎందుకంటే ఆయన మానవ శరీరంలో ఉన్నాడు, ఒకసారి ఒకచోట మాత్రమే మళ్ళా ఉండగలడు. కానీ పరిశుద్ధాత్మ అక్షరాల ఇక్కడ పైన మాట్లాడుతున్నా ఆయన వేర్వేరు వారితో వేర్వేరు విషయాలు మాట్లాడుతుండవచ్చును. నా నోటి నుంచి వచ్చే అవే మాటలు, కానీ అవి ఆయన మీలోని ప్రతి ఒక్కరితో మీ అవసరత ఆధారంతో డీల్ చేయగలడు. పరిశుద్ధాత్మ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క వ్యక్తితోనూ పర్సనల్గా పరిచర్య చేస్తున్నాడన్నది మీరు అర్థం చేసుకోవాలి. మీరు వినవలసిన విషయం ఇది. ఇప్పుడు మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. మీలో ఎంతమంది మీరు శారీరకంగా ఫీల్ అవుతున్న దానికంటే మంచిగా ఫీల్ అవ్వాలనుకుంటారు? ఓకే, బహుశా మళ్ళా చాలామందికి దాంతో సమస్య ఉంది. ఎక్కువగా అది ఈనాడు జీవితంలో డీల్ చేసే ఒత్తిడి వలన కలుగుతుంది. ఒత్తిడి అనేది పోదని నేను చెప్పగలను, కనుక మనమే మారాలి. ఎలా మనం జీవితం మారదు, ఒకవేళ మారితే అది మరింత హీనంగా అవుతుంది. నేను నెగిటివ్గా అనడం లేదు, అది కేవలం అంటే యేసు తిరిగి రావడానికి ముందు విషయాలన్నీ హీనంగా అవుతాయి. నేనిలా అనుకునేదాన్ని, నా జీవితం కానీ మారితే చూడండి, చివరికి మారవలసింది నేనే అని తెలుసుకున్నాను.
కనుక ఇప్పుడే సరిగ్గా అర్థం చేసుకోండి, మారవలసింది మీరే అని. మీ జీవితం మంచిగా ఉండదని ఎన్నడూ చింతించడానికి ఏమీ లేకుండా, ఒత్తిడి అనేది లేకుండా ఉండదు. జీవితంలో వేరుగా ఎలా డీల్ చేయాలో నేర్చుకోవాలి. ఈరోజు ఏం బోధించాలనుకున్నానంటే ఎలా మన ఆలోచనలు, మాటలు మన ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయో ఒకటి చెప్తానంటే, మొట్టమొదటిగా నేను ఏ విధంగా రూపం లేదా విధానంలోనో జబ్బుగా ఉన్న ప్రతి ఒక్కరూ మాట్లాడే విధానం, ఆలోచించే విధానంలో లోపం ఉందని చెప్పను. లోకంలో పాపం ఉంది, లోకంలో ఒత్తిడి ఉంది. అంతేకాదు, జబ్బంతా పాపము వల్లేనని నేను నమ్ముతా. అయితే తప్పనిసరిగా అది మన పర్సనల్ పాపం అవనవసరం లేదు. అది కేవలం తోటలో విషయాలు ఉన్న విధానం గురించి చదివినప్పుడు ఆరంభపు దినాల్లో ప్రజలు 980, 950 ఏళ్ళు జీవించితే, అంటే మనం ఎలా మరణించాలనేది నేర్పించడానికి అపవాదికి <laughs> టైం పట్టింది. దానంతటి నుంచి వెళ్ళాం ఒక సమయం వరకు. ఒక అమెరికన్కి జీవితపాస అనేది దాదాపు 40 ఏళ్ళు అనేంత వరకు. అయితే మనకు మనం హెల్ప్ చేసుకోగలిగే విషయాలు ఉన్నాయి, వాటిని మనం చేయవలసింది. దీన్ని నేను రెడీ చేస్తుండగా ఆశ్చర్యం వేసింది. ఎన్ని వచనాలు, ఎన్ని వేర్వేరు విషయాలు వారి బోన్స్లోకి వెళ్ళి వాళ్లను బలహీనపరిచి వాళ్ళ దృష్టి మందగించేలా చేశాయన్న దాని గురించి చెప్పడం చూస్తే దానికి ఎంతో సంబంధం ఉంది. ముఖ్యంగా ప్రజలు ఆలోచించే విధానం, వాళ్ళు మాట్లాడే విధానంతో. కనుక ఆలోచనలు, మాటలు ఎంతో ముఖ్యమైనవి. ఎవరు ఎన్నడూ చెప్పకుంటే ఈరోజు ఇక్కడ మీరు వినేది కొంచెంగా అర్థం చేసుకుంటారా? అయితే ఈ రెండు విషయాల మీద నా దగ్గర చాలా మెటీరియల్ ఉంది కనుక ప్రోత్సహిస్తున్నాను. ఒకటి, వనరుల టేబుల్ వద్దకు వెళ్ళండి లేదా ఆన్లైన్లో మంచి స్టఫ్ని పొందమని. Battlefield of mind, power thoughts, change your words, change your life అనే వాటిని తీసుకుని అవసరమైన సహాయాన్ని పొందండి. అది కేవలం దేవుని వాక్యం నుంచే వస్తుంది. ఆమేన్. ఇప్పుడు వాక్యంలోని అత్యంత శక్తివంతమైన సూత్రాల్లో ఒకటి, మనం విత్తినదే కోస్తాము. భూమి ఉన్నంత వరకు విత్తుకాలము పంటకాలము ఉంటుంది కనుక మన జీవితంలో మనం పొందే ప్రతి పంట ఏదో ఒక విత్తనము నాటినందునే. ఉదాహరణకు బైబిల్ చెప్తుంది, ఇతరులకు ఎలా తీర్పు తీర్చుతారో అలాగే మీకు తీర్చబడుతుంది. దయని విత్తితే దయను కోస్తారు.
ఫైనాన్స్లను విత్తడం, కోయడం గురించి బైబిల్ మనకెంతో బోధిస్తుంది. ఇయ్యుడి, అప్పుడు మీకు ఇయ్యబడును, అణిచి కుదిలించి దిగజారినట్లు నిండు కొలతను మనుషులు మీ ఒడిలో కొలుతురు. దేవునికి మీ డబ్బు అవసరం లేదు. అయితే నాకు ఆసక్తికరంగా ఉంటుంది, దేవుడు చేయాలనుకున్న వాటికి ఏ విధంగా అయినా కోరుకున్న విధానంలో చెల్లించగలడు. అయితే మనందరం అందులో ఇన్వాల్వ్ అవ్వాలంటాడు. తెలుసా, నా బోధన ద్వారా ఒకరి జీవితం మారినా ఒకరిని బిలియనీర్ దేవుడు చేయగలడని, ఆయన నాకు 2 ఆయిల్ వెల్స్ని ఇవ్వగలడని, మరొకసారి ఎన్నడూ కానుకను పొందనవసరం లేకుండా. అయితే దేవుడు అలా చేయడు. అది ఎందుకంటే మనం విత్తాలి అంటాడు, పంటను కోయగలిగేలా. మీరు విత్తిన దాని ప్రకారముగానే కోయగలరు. మీరు ఏ వైఖరితో విత్తితే, మీకున్న దానిలోంచి ఎంత ఇస్తే. ఈ విత్తడం కోయడం అనే పూర్తి సూత్రం బైబిల్ అంతటా ఉంది. నాకది ఇష్టం. అది నాకెందుకు ఇష్టం అన్న దానికున్న కారణాల్లో ఒకటి, వినగానే వింతగా అనిపించవచ్చు. అది నాకు కొంచెం నా జీవితం ఎలా మారుతుంది అన్న దాని మీద కంట్రోల్నిస్తుంది. నేనేదో కంట్రోల్ ఫ్రీక్ నన్ను కాదు, నా అర్థం అది కాదు. కానీ నా జీవితం సాగే విధానం గురించి ఏమీ చేయలేను అని ఆలోచించడం నాకు అసహ్యం. కాబట్టి ఇది నాకు అవకాశాన్ని ఇస్తుంది. బాయ్, నేను మంచి విత్తనాలను విత్తితే నా జీవితంలో మంచి పంటను కోస్తాను అన్న వాగ్దానం నాకుంది. చూడండి, నాకు ఎక్కువ ఫ్రెండ్స్ కావాలంటే నేను ఎక్కువ ఫ్రెండ్లీగా ఉండాలి. <laughs> ఎక్కువ ప్రేమను పొందాలంటే మరింత ప్రేమను పంచాల్సి ఉంటుంది. ఒక్కసారి ఈ సూత్రాన్ని చూసి అర్థం చేసుకుంటే బైబిల్ చెప్తుంది, మనుషులు మీకేమి చేయవలనని కోరుదురో అలానే వారికి చేయుడి. అంటే మీరు మారగలరు. సరైన విత్తనాలను ఎలా విత్తాలో తెలుసుకోవడం చేత మీ జీవితంలోని ఎన్నో విషయాలను మీరు మార్చుకోగలరు. ప్రతి ఒక్క ఆలోచన ఒక విత్తనమే. అర్థం చేసుకోండి, ప్రతి ఆలోచన ఒక విత్తనమే. రోజుకి 6000 ఆలోచనలను ఆలోచిస్తాం. ఒకవేళ వాటిలో 5900 నెగిటివ్ అయితే మీ జీవితం చిత్తడిగా ఎందుకు ఉందన్నది చెప్పడం కష్టం కాదు. అంటే దేవుడు నన్ను మార్చాడు, నేను ప్రతికూలతను సహించలేను. ఆయన నన్ను మార్చగలిగితే నేను చెప్తున్నాను, ఇక్కడున్న ఎవరినైనా సరే ఆయన మార్చగలడు అని. ఎందుకంటే చెప్తున్నాను, నేను నెగిటివ్గా ఉండేదాన్ని. నా వైఖరి అలా ఉండేది. ఏదైనా మంచి జరుగుతుందని ఆశించకుండా జరగనప్పుడు నిరాశ చెందకుండా ఉంటారు. నేను అదంతా దాటుకుని వచ్చాను. ప్రతి ఉదయం నా ప్రార్థనలో చెప్తాను, ఈరోజు నాకేదైనా మంచి జరుగుతుందని ఆశిస్తున్నాను, మంచి మంచి న్యూస్ని ఆశిస్తున్నాను.
మంచి న్యూస్ అంటే మీకు ఇష్టం లేదా? నాకైతే ఇష్టం. న్యూస్తో అపవాది కోపంతో తిరుగుతుంటాడంటే అది నెగిటివ్గా లేకుంటే అసలు న్యూసే కాదంటారు. చెప్తున్నాను, మంచి న్యూస్ ఉంటుంది, మనం దాన్ని వినాలి. ప్రజల జీవితాల్లో ఈ భూమి మీద దేవుడు ఎన్నో గొప్ప విషయాలను చేస్తున్నాడు. మనకు మంచి వార్తలు న్యూస్ పేపర్ కావాలి. లేదు, నేను అది స్టార్ట్ చేయబోవడం లేదు. ఎఫ్సి 6:7 చెప్తుంది, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడ్డు. మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఎక్సర్సైజ్ని విత్తితే మీరు మజిల్స్ని పెంచుకుంటారు. స్ట్రెచింగ్ని విత్తితే ఫ్లెక్సిబిలిటీని పొందగలుగుతారు. దయని విత్తితే దయను కోసుకుంటారు. శరీరంలోనికి చెత్త ఆహారాన్ని పంపితే ఎల్లవేళ్లా చిత్తడిగా ఫీల్ అవడానే పొందుతారు. అతిగా తినడాన్ని విత్తితే అనుకున్న దానికంటే ఉబ్బిపోయి ఉంటారు. అది మీ థైరాయిడ్ కాదు, అది మీ మెటబాలిజం కాదు, అది మీ నోరు. కొంతమందికి ఫిజికల్ ప్రాబ్లం ఉంటుందని తెలుసు, లేదా బహుశా ఏదో మెడిసిన్ తీసుకుంటున్నందున బరువు పెరిగిపోయింది. అయితే నిజంగా దేని గురించి చెప్తున్నానంటే, ఇది చెప్పే ఎవరికైనా కోపం తెప్పించాలనుకోను, అయితే మీరు బరువు ఎక్కువ ఉండకూడదంటే అతిగా తినకండి. అది అంత సింపుల్. అందరూ వేరుగా ఉంటారు. నిజాయితీగా నేను ఎక్కువగా తిని నేను నా సైజులో ఉండలేను. నాకేది కావాలన్న నిర్ణయం నేనే తీసుకోవాలి. నేను నా బట్టలను వేసుకుంటూ ఉండాలి కాబట్టి క్రమంగా నన్ను నేను డిసిప్లిన్లో ఉంచుకోవాలి. వినోదంగా ఉందా? లేదు. ఇప్పుడు నేను వెళ్ళిన తర్వాత ఏం చేయడం నాకు ఇష్టం? ఓ, నాకు తెలీదు. ఉన్న వాటిల్లో అతిపెద్ద డిజర్ట్ని చూచి తినడమే. అందువల్ల నేను సిక్ అవ్వచ్చు, అయితే అది వెళ్తూ ఉంటే ఆనందించాలి. మీరు తీర్పుని విత్తితే తీర్పునే కోస్తారు. మీరిస్తే తిరిగి పొందుతారు. మత్తయి 7:1-2, మీరు తీర్పు తీర్చకుడి, విమర్శించకుడి, ఇతరులు నిందించకుడి. ఇప్పుడు ఆ మాటల మీద గమనం ఉంచండి. తీర్పు తీర్చకుడి, విమర్శించకుడి, నిందించకుడి. మీకు తీర్పు తీర్చబడకుండా, మీరు విమర్శించబడకుండా, నిందించబడకుండా ఉండాలంటే, ఎవరైనా మిమ్మల్ని విమర్శిస్తే వాళ్ళు విత్తుతున్నారా లేక మీరు కోస్తున్నారా?
అది చాలా ఫాస్ట్గా చెప్పానా లేదా స్లోగా చెప్పాలా? మీరు ఇతరులకు తీర్పు తీర్చి విమర్శించి నిందించినట్లుగానే మీకు తీర్పు తీర్చబడి విమర్శించబడి నిందించబడతారు. మీరు కొలుచు కొలత చొప్పున్నే మీకును కొలవబడును. మత్తయి 5:7. ధన్యులు అసూయపడబడ్డం, ఆత్మికంగా వృద్ధి చెందడం, దేవుని సహాయంలోనూ రక్షణలోనూ. కనికరము కలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. అంటే ఈ విత్తడం కోయడం అనే సూత్రాన్ని బ్యాకప్ చేసే వచనాలు ఎన్నో ఉన్నాయి. మన ఆలోచనలు మరియు హృదయ వైఖరిలో ఉన్నది మన శరీరాల్లో కనిపిస్తుంది. నేను ఇలా అనడం లేదు, గుర్తుంచుకోండి, ఎవరికైనా ఫిజికల్గా మీలో ఏదైనా తప్పు ఉన్న వారందరూ అని అనడం లేదు. అంటే గత వారం నా వీపుకు దెబ్బ తగిలింది, వారాంతం అంతా నొప్పిగా ఉంది, సెషన్స్ మధ్యలో ఐస్ పెడుతున్నాను. తెలుసా నేను ఏం చేశానన్నది తెలీదు, ట్రెడ్మిల్ మీద చాలాసేపు ఉండడం తప్ప. అవును, డేవ్ చెప్పడానికి ట్రై చేశారు. అంటే ముందుగా కేవలం ఓ పావు మైలు చాలు అని, నేను అది పనికిరాదు, అందుకే దాని మీద ఎక్కి దాదాపు 2 మైళ్ళు చేశాను, అందుకే వీపు నొప్పి. అది కేవలం ఒక స్టూపిడ్ కేసే. అవును, అయితే నేను కొంచెం అలానే ఉంటాను. అది ఎలా అంటే నేను ఇది చేయగలను. నా జీవితంలో కొన్ని విధాలుగా పనిచేసింది. ఇప్పటికీ ఇక్కడ ఉండడానికి ఉన్న కారణాలు అదొకటి. అప్పుడప్పుడు సమస్యలో పడేస్తుంది. చూడండి, నిన్న డేవ్కి అంత బాగాలేదు, దేవుడు ఆయన్ని లేపడు, మంచిదైంది. నిన్న రాత్రి ఇంటికి వెళ్ళినప్పుడు స్పోర్ట్స్ చూస్తున్నారా, ఆయనకి ఎంత బాధగా ఉందో తెలీదు, లేదా బాల్ గేమ్ని చూడాలనుకున్నారేమో. అయితే బాధగా ఉంది ఆయనకు, ముఖం చూస్తే తెలుస్తుంది. వెళ్ళిన కొంచెం సేపటికి బాగైపోయింది. అయితే ఆయనకు బాగా అలా ఫీల్ అయ్యేలా చేసేలా ఏదైనా చేశారని అనుకోను కనుక ప్లీజ్ ప్లీజ్, నేను ఎవరిని నిందించడం లేదు, నేను ఇలా అనడం లేదు తప్పైన ప్రతిదీ అని. అయితే మీరు ఏం ఆలోచిస్తారో ఏమంటారో అది మీపై ప్రభావం చూపుతుందని బాహ్యంగా గుర్తించండి. మీకు గొప్ప ఉదాహరణ ఇస్తాను. డేవ్ ఎప్పుడూ నాకంటే ఆరోగ్యంగా ఉంటారు. నా శరీరంలో వేర్వేరు సమస్యలున్నాయి. 2 హిప్స్ రీప్లేస్ చేశారు, బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది, అలా చెబుతూ వెళ్ళగలను. అయితే నాకు హిస్టరెక్టమీ వచ్చింది, జీవితం మారిపోయింది. క్యాన్సర్ వచ్చినందున హార్మోన్స్ తీసుకోలేను. జీవితం మారుతున్నప్పుడు భయంకర సమయం నుంచి వెళ్ళాను. భయంకరం. ఎప్పుడు బోధించడం, ఇతరులకు పరిచర్య చేయడం, ఇక్కడ మళ్ళీ దేవుడు ఎల్లప్పుడూ నన్ను విడుదల చేయలేదు, కానీ అలానే ఉంచాడు, సామర్థ్యాన్ని ఇచ్చాడు. ఈ ఉదయం డేవు అడిగారు, బోధిస్తుండగా వీపు నొప్పి పుట్టిందా లేదో అన్నాను. అయితే మెట్లు దిగ్గానే మొదలైంది. దేవుడు ఎప్పుడూ ఎలా రక్షిస్తాడో చూస్తే ఆశ్చర్యంగా ఉంటుంది. పైన ఇక్కడ ఉన్నప్పుడు దానికై దేవునికి కృతజ్ఞతలు. అయితే నాకంటే డేవ్ ఎప్పుడూ ఆరోగ్యకరంగా ఉంటారు. అయితే నా ఆరంభం నా తండ్రి చేత సెక్షువల్గా అబ్యూస్ చేయడంతో మొదలైంది. దాదాపు 15 ఏళ్లు కొనసాగింది. నిజంగా ఎంతో ఘోరమైన సమయం. వివరాల్లోనికి వెళ్ళే టైం లేదు, కానీ అది వీక్లీ క్రమంగా జరిగింది. కనుక నేను ఒత్తిడితో మొదలుపెట్టాను. 18 ఏళ్ళు వచ్చేప్పటికీ నా శరీరంలో కనిపిస్తుంది. ఒత్తిడి జబ్బుగా చేసేస్తుంది. మీరెంతగా క్రైస్తవులో నాకు అనవసరం, స్ట్రెస్ మిమ్మల్ని జబ్బుగా చేస్తుంది. ఆమేన్. మనందరికీ తెలిసి ఈనాడు మనం జీవిస్తున్న ప్రపంచంలో కేవలం ప్రెషర్, ప్రెషర్, ఒత్తిడి, ఒత్తిడే ఉందని. అంటే రోడ్ రేజ్ తెలుసా? మీరు ఎలా వెళతారో, మీరు బయట పబ్లిక్లోకి వెళ్ళినప్పుడు మీరు ఎంత కన్సర్డ్గా ఉండాలన్న విషయం. అంటే అటువంటి విషయాలు గతంలో లేవు. అవును, గతంలో లేవు. డేవ్ చిన్న వయసులో మొదటి పేపర్ బాయ్ దొంగిలించినప్పుడు ఆయన గుర్తుంది అన్నారు. అది ఎంత ఘోరమైన షాకింగ్ విషయమో అది. చూడండి, 50 ఏళ్ల క్రితం చూయింగం గాని స్కూల్లో సమస్యను తెచ్చే హీనమైన విషయం అయితే విషయాలు నాటకీయంగా మారిపోయాయి. ఆమేన్. అంటే డేవ్ ఎప్పుడూ ఈజీ గోయింగ్గానే ఉంటారు. నేను ఎక్కువగా ఆయన ఎప్పుడు ప్రతిదాని భారాన్ని వేస్తారు. ప్రతిదానికి ఆయన జవాబు అదే, నీ భారాన్ని ఆయన మీద వెయ్యి, నాకు తెలుసది రైట్ అని, కానీ నేనే ఫిక్స్ చేస్తా. ఇప్పుడు నేను ఎక్కువగా అలా ఉండడం లేదు, ఎంతగానో మారిపోయాను. అయితే చాలా ఏళ్ళు అలానే ఉండేదాన్ని, ఎక్కువ టెన్స్గా. ఆయన బాగా నిద్రపోతారు, ఫలానా ఫలానా కనుక ఎలా డిసీజ్గా ఉంటే డిసీజ్ వస్తుందో స్పష్టంగా చూడగలము.
యేసు ఇలా అంటే ఆశ్చర్యం లేదు. ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగచేతను. మీ మీద నా కాడి ఎత్తుకొని నా వద్ద నేర్చుకోండి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలైనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. కనుక యేసు ఎంతో ఈజీ గోయింగ్ అని అనడం ఎంతో సేఫ్ అనుకుంటా. ఆయన త్వరపడ్డాన్ని ఊహించుకోలేను. మీరు ఊహించుకోగలరా? ఈ మధ్యన ఒక మంచి బుక్ని చదివాను. నాకు తెలిసి ఏదైనా బుక్ని చదివితే మీరు ఆఫీస్కి ఫోన్ చేసి అడుగుతారా బుక్ పేరు ఏమిటని. కనుక దాని పేరు త్వరపడకుండా ఉండడం గురించిన బుక్. పేరు గుర్తుకు రావడం లేదు. జాన్ మార్క్ కామర్ దాన్ని వ్రాశారు. కనుక ఆఫీస్కి ఫోన్ చేయకండి, లెటర్ కూడా వ్రాయకండి. John Mark Comer, the ruthless elimination of hurry. నిజంగా మంచి బుక్. ఆయన చెప్పిన వాటిల్లో ఒకటి, బహుశా మెయిన్ విషయాల్లో ఒకటి, మీరు తొందరలో ఉండి ప్రేమలో నడవలేరు. నా విషయం కూడా అదే. అదే నా ప్రార్థన, అదే నా లక్ష్యం. నాకు నిజంగా అన్నిటికంటే ఎక్కువగా అన్ని వేళలా ప్రజలందరితో ప్రేమలో నడవాలని ఉంటుంది. అదెలా అంటే, అది కేవలం నా కొరకే, నాకు కావాల్సింది అదే. పరిణతి చెందిన క్రైస్తవురాలుగా ఉండాలి, ప్రజల్ని ప్రేమించాలి. వాళ్ళకది ఎంతగానో అవసరం. నిజంగా మీరెప్పుడూ తొందరలోనే ఉంటే అది మీ మీద ఎనలేని ఒత్తిడిని పెంచడమే కాదు, కానీ మిమ్మల్ని యూజ్ చేసుకోవాలనుకునే వాటిని మిస్ చేస్తారు. వాటిని గమనించరు, చూడరు. పక్కన ఎవరైనా గాయపడుతుండొచ్చు, దానిపై ఎలాంటి గమనం ఉంచరు, ఎందుకంటే తొందరలో ఉంటారు. కాబట్టి మీ జీవితంలోని కొంత ఒత్తిడి నుంచి విడుదల కావాలంటే స్లో డౌన్ అవ్వండి. మీరు నోట్స్ తీసుకుంటే వ్రాసుకోండి స్లో డౌన్ అని. బహుశా ఓ 4, 5, 6, 10, 20 సైన్లు వేసి మీ ఇంటి చుట్టూ పెట్టాలేమో, slow down, slow down, slow down, slow down అని. ఆమేన్. మా ఫ్యామిలీ నన్ను టీజ్ చేస్తుంది, అదంతా ఫన్నీగా లేకున్నా సరే అది కేవలం నేను ఎలా ఉంటానో చూపుతుంది. ఇది జరుగుతుండగా ఎప్పుడు తర్వాత దానికి రెడీగా ఉంటాను. కనుక మేము ఎక్కడి నుంచి ఇంటికి వెళ్తున్నా, ఎక్కడ ఉన్నా ఇంటికి సగం దూరంలో ఉండగానే ఇంటి తాళాలు తీస్తా. ఇంటికి చేరుకోగానే తాళం తీయడానికి రెడీ. మా అమ్మాయి చాలా చోట్లకు తీసుకుని వెళ్ళి చెప్తుంది, అమ్మా ప్లీజ్ నేను కార్ని పార్క్ చేసేంత వరకు వెయిట్ చేస్తావా, దానికి ముందే తాళం తీయడానికి దిగడానికి ట్రై చేయకుండా.
అలా ఎందుకు చేస్తానో తెలీదు. అయితే నా చేతులు కారు హ్యాండిల్ మీద ఉంటాయి. ఒకటి చెప్తాను, నేను ఏమీ కాకుండా రెడీగా ఉంటాను. ఒకసారి అసలు గమనం ఉంచనే లేదు. మేము కార్లను రెంట్కి తీసుకుంటాం, ఎన్నో వైట్ కార్లని రెంట్ చేస్తాం. వాళ్ళు నన్ను ఇంటికి తీసుకుని వెళ్ళే కారు వైట్ది. సరే, ఒక రోజున సెయింట్ లూయిస్లోని ఒక హోటల్ నుంచి బయటికి వచ్చాను. అక్కడ ఒక వైట్ కారు ఉంది, ఎక్కేశాను. ఏమైందో తెలుసా? నాకు తెలిసిన ఎవరితోనో కారులో ఎక్కాను. టీవీ నుంచి ఆమెను భయపెట్టేశాను. ఆమెలంటే అంటే చూడండి, అలాంటివి చేస్తుంటాను. నాకు డేవ్ లాంటి పర్సనాలిటీ ఉంటే బాగుండేది, కానీ లేదు, నాకు లేదు. అయితే thank you. మీ అందరిలానే నేను ఎక్కువగా ఉండేలా దేవుడు చేస్తాడు. నాలా మీరు ఉండగలరు, తెలుసా?
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.